నమస్కారం, telugu prabha TV ప్రేక్షకులకి స్వాగతం. పుష్కరాలకి తేదీని ఎలా నిర్ణయిస్తారు, ఎవరు నిర్ణయిస్తారు, ఇంట్లో సూక్ష్మజీవులు సంచరిస్తే అది శుభసూచకమా, ఇలాంటి మరెన్నో విషయాలు తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ vastu జ్యోతిష పండితులు శ్రీ మాడుగుల శివప్రసాద్ గురూజీ గారు. నమస్కారం గురూజీ గారు.
ఆశీర్వచనం నాయన.
మొట్టమొదటిగా మనకి చాలా మందిలో ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే ఎన్నిసార్లు విన్నా కూడా, ఎన్నిసార్లు తెలుసుకున్నా కూడా మారుతున్న ఈ ప్రామాణికాల ప్రకారం జ్యోతిష్యానికి తర్వాత సంఖ్యాశాస్త్రానికి ఉన్న తేడాలు ఏమిటి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. జ్యోతిష శాస్త్రము అనేటువంటిది జ్యోతిషములో కూడా అనేక రకాలు ఉంటాయి. హస్త సాముద్రికము, ముఖ సాముద్రికము, పాద సాముద్రికము, అలాగే జాతకము, ఏది date of birth, time, place, ఇలాంటివి, సంఖ్యాశాస్త్రం అని, చిలక శాస్త్రం అని, ఇలాంటివి ఏవో అనేక రకాలుగా ఉన్నాయి. గవ్వల వేయటము, పాచికలతో కూడా ఏమిటి అని నిర్ణయం చెప్పబడినటువంటిది. ఏదైనా మనము ఉన్నతత్వానికి వినియోగించుకుంటే యోగం. ఇప్పుడు గవ్వలేసి ఒక శాస్త్రం చెబుతున్నారు అంటే అది గవ్వల శాస్త్రం. అదే గవ్వలు ఏదో ఆడటానికి చేయటానికి, పందెం రాయళ్ళు పందెం కాసి ఏదో ఆడుకోవడానికి దాన్ని అంటే మనము మానవుడు ఏది ఔన్నత్యానికి వినియోగించుకోవాలి, ఏది మామూలుగా మిగతా వాటిల్లో చేసుకోవాలి అనేటువంటి దానికి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక అనేటువంటిది ఉన్నది, అనాది నుండి వస్తూ ఉన్నది ఇది. అయితే దీంట్లో మీరు అడుగుతున్నది సంఖ్యాశాస్త్రానికి జ్యోతిష శాస్త్రానికి ఉన్న తేడా. ఈ jyothisham అనేటువంటిది ఏమిటి అంటే మామూలుగా శాస్త్ర ప్రామాణికము, ఇది జాతకము, ఆ ఉన్నటువంటి విధి విధానాలను, మామూలుగా పుట్టినటువంటి లగ్నం ఏమిటి, ఏ సమయంలో పుట్టాడు, ఇలాంటివి అన్ని తెలుసుకొని ఆ లగ్నం, లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఆ లగ్నానికి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉంటే ఎటువంటి ఫలితాలు మనకు గోచరిస్తాయి ఏమిటి అనేటువంటిది క్షుణ్ణముగా లోతుగా బాగా తెలుసుకొని దీనికి చదువుకుంటే వచ్చేది అనేటువంటిది కూడా చెప్పలేము. కేవలం మనం చదువుకుంటాము, చదువుకోగానే బోధపడుతుంది అని అనుకుని చెప్పడం చాలా కష్టం. ఒక్కోసారి భిన్నమైనటువంటి వైఖరులు కూడా కొంతమందిలో వస్తాయి. జాతకానికి ఎదురు నడుస్తూ ఉంటాయి. మేము అనుకున్నవన్నీ చేసినాం గురువు గారు, కరెక్ట్గానే చేశాం, మరి ఎందుకు జరగడం లేదు అని కొంతమంది జీవితాల్లో కొన్ని ఎదురు జరుగుతాయి. ఇదే దాన్ని ఎదురవుతుంది. ఉదాహరణకు మీకు ఒకటి చెప్తాను. వాస్తుశాస్త్రంలో నిజానికి నైరుతిలో మెట్లు ఉండకూడదు అనేటువంటిది ఒకటి, అలాగే ఈశాన్యము మూతపడకూడదు, ఏదైనా దారి లాంటిది ఉండాలనే కదా ఈ రోజు అందరూ కూడా నార్త్ ఈస్ట్ లో దర్వాజాలు పెట్టుకుంటున్నారు అపార్ట్మెంట్లన్నీ.
కొంతమందికి అలాంటివి వచ్చిరావు. కొంతమందికి మొత్తం టోటల్గా ఈశాన్యం టోటల్గా క్లోజ్ అయ్యి నైరుతి ఎంట్రన్స్ కానీ పశ్చిమ వాయువ్యం ఎంట్రన్స్ కానీ లోపలికి పోయి చేసుకునేటువంటివి ఇలాంటివి కొన్ని వచ్చొస్తాయి. అంటే వాళ్ళకు విరుద్ధంగా ఉంటుంది.
అంటే వాళ్ళ జాతకానికి తగ్గట్టుగా విరుద్ధంగా ఉంటుంది.
ఎందుకు విరుద్ధ భావాలు అవుతాయి, ఎందుకు ఉంటాయి విరుద్ధంగా అంటే మనకు మైనస్ మైనస్ ప్లస్ అని రెండు మైనస్లు కలిస్తే ప్లస్ ఎట్లయింది. అలా కొంతమంది కొన్ని సమయాల్లో పుట్టినటువంటి వాళ్ళ కొంతమంది జాతకులకు మాత్రమే ఏమిటి ఆ నక్షత్రము, ఆ ఘడియలు, ఆ సందర్భము ఇలా కొన్ని ఉంటాయి. అలాంటి వాళ్ళవి కొన్ని ఎదురు ఈదాల్సినటువంటి పరిస్థితి. అందరూ ఈత కొట్టేవాళ్లే, అందరూ గజ ఈతగాళ్లే, ఒక్కడు మాత్రం వాడు సాహసి అనేటువంటి పేరు ఎందుకు వస్తున్నది? అందరూ ఆటగాళ్లే, కానీ ఆటల్లో ఒకడే గోల్డ్ మెడల్ ఎలా సంపాదిస్తున్నాడు? ఇలాంటివి మనం తీసుకున్నప్పుడు కొంతమంది జాతకాల్లో మొండి వైఖరికి సంబంధించినటువంటి గ్రహాలు ఉంటాయి. అలాంటి వాళ్లకు కొంచెం ఎదురు నడవటం అనేది ఉంటుంది. అలాంటి విషయాల్లో ఉంటాయి. న్యూమరాలజీకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే సంఖ్యాశాస్త్రం అనేటువంటిది ఎప్పుడు మనం పెట్టుకుంటున్నాము అంటే మనం ఒక మన జాతకానికి తగ్గట్టుగా ఒక షాపు పేరు పెట్టాలి, ఒక వ్యాపార సంస్థకు ఒక పేరు పెట్టాలి. ఏ పేరు పెడితే మనకు కలిసి వస్తుంది, ఎంత సంఖ్య వస్తే పరిపూర్ణముగా మనకు కలిసి వస్తుంది అనేటువంటి దానికోసమని న్యూమరాలజీ. సంఖ్య కూడా అవసరమేగా. ఎందుకు సంఖ్య అవసరం అవుతున్నది? అసలు సంఖ్యాశాస్త్రానికి మనిషికి సంబంధం ఏమిటి అంటే మనకు ఏది నవార్ణము అనేటువంటి నవసంఖ్య అనేటువంటిది చాలా ప్రామాణికం. సంఖ్య కదా. నక్షత్రాలు 27 ఉన్నాయిగా, సంఖ్యనే కదా. మరి 27 2 7 9 అవుతుంది కదా. 9కి చాలా పరమ ప్రాధాన్యతతో కూడినటువంటిది మానవ జీవితం. అందుకే మనం నవరాత్రులు చేసిన, మరి గణపతి నవరాత్రులు అన్నా, లేదా గుప్త నవరాత్రులు అన్నా, నవరంధ్రాలు అన్నా, నవనాయకులు అన్నా, నవగ్రహాలు అన్నా, నవధాన్యాలు అన్నా, ఇలా మనకు నవనాడులు అంటాం మనం. ఇలాంటివి 9కి అంత ప్రాధాన్యత. మరి సంఖ్యనే కదా 9. కనుక మానవ జీవితానికి సంఖ్యాశాస్త్రానికి చాలా దగ్గరగా ఉంటాయి. జ్యోతిష్యుడు అనేటువంటి వాళ్ళు ఇప్పుడు మామూలుగా చాలా మంది సంఖ్యాశాస్త్రం వేరు, జ్యోతిష శాస్త్రం వేరు, చిలుక శాస్త్రం వేరు, ముఖ సాముద్రికం వేరు, హస్త సాముద్రికం వేరు అని మామూలుగా విభాగాలు ఉన్నాయి. అంటే అందరూ డాక్టర్లే, పంటి డాక్టర్ వేరు, కంటి డాక్టర్ వేరు, చెవు డాక్టర్ వేరు, ఆర్థోపెడిక్ వేరు, హార్ట్కు సంబంధించిన వేరు, ఇలా ఎలా అయితే ఉన్నాయో అలా భాగాలుగా ఉంటాయి. అయితే దీంట్లో senior doctor, senior most doctors అని ఉంటాం మామూలుగా. పూర్వం ఇన్ని లేవు, ఇప్పుడు విభాగాలు విడగొట్టారు. పూర్వము ప్రతిదాని మీద పట్టుగా ఉండేటువంటి డాక్టర్లు ఉన్నవాళ్ళు ఉన్నారుగా. ప్రతిదాన్ని ఏదైనా సరే చెప్పగలిగినటువంటి స్థాయి ఉండేటువంటి డాక్టర్లు ఉన్నారుగా. అలాగే జ్యోతిష శాస్త్రము అంటే ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి. సంఖ్యాశాస్త్రం మీద పట్టుండాలి. ముఖ సాముద్రిక, ముఖము చూసి ముఖములో ఏముంటుంది గురువుగారు ఏం చెప్తామని అనుకోవచ్చు. కానీ కనుబొమ్మలు వెడల్పు ఉండేటువంటి విధానము కానీ, కళ్ళు ఎలా ఉన్నాయి అనేటువంటిది కానీ, ముక్కు ఎలా ఉంది, ఈ రెండు కళ్లకు ఈ పైన నుదుటికి ఎంత గ్యాప్ ఉన్నది, ఇలా ఉంటే ఎలా అనేటువంటిది. అందుకే ఫోటో చూసి కూడా మనం జాతకాలు చెప్పవచ్చు అనేటువంటి భావన ఉండాలి. అన్నీ నేర్చుకోవాలి, అన్నీ తెలిసి ఉండాలి. జ్యోతిష శాస్త్రము అంటే చిలక శాస్త్రం అంటే చిలక ఏదో వచ్చి తెలుస్తుంది, చెప్తుంది, అది పక్షి, అది దైవ సంభూతముగా ఒకటి తెచ్చి వస్తుంది, చేస్తారు, చెప్పుకుంటారు. అలాగే కోయదొరలు, ఎరుకలసానులు అని వచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా అంతో ఇంతో దాని మీద పట్టు ఉండి నిరంతరము కొండదేవత అనేటువంటి అమ్మవారిని కొలుస్తూ ఆ అమ్మవారిని ఆవాహన చేసుకుని చెప్పేటువంటి వాళ్ళు ఉండినారు. ఈ రోజుల్లో ప్రతిదీ కలుషితమైపోయిన దాని వలన ఎవరు యథార్థము, ఏది నిజము, ఏది అబద్ధము తెలుసుకోవటానికి కాస్త టైం పడుతుంది ప్రజానీకానికి, అంతే. అందువలన సంఖ్యాశాస్త్రానికి సంఖ్యాపరముగా మనం ఎందుకు తేడా దానికి దీనికి అంటే, ఏ లగ్నములో పుట్టాడు, ఫలానా లగ్నములో పుట్టినవాడు నిర్దిష్టముగా ఇలా ఉంటాడు, ఫలానా రాశి లక్షణాలు ఇలా ఉంటాయి, ఫలానా నక్షత్రం వాడు ఇలా ఉంటాడు అనేటువంటిది క్షుణ్ణముగా చెప్పవచ్చు. దాంట్లో ఒకటో పాదం వాడు ఎలా ఉంటాడు, రెండవ పాదం వాడు ఎలా ఉంటాడు, మూడవ పాదం వాడు ఎలా ఉంటాడు, నాలుగో పాదం వాడు ఎలా ఉంటాడు, చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి, మైన్యూట్. మరి సేమ్ నక్షత్రమే గురువు గారు, నాది సేమ్ నక్షత్రమే, వాడిది సేమ్ నక్షత్రమే, పాదాలు వేరు, వాడికి ఎందుకో కించిత్ చిన్న ఈ బుద్ధి ఉంది అని అంటాడు. అంటే ఆ పాదం యొక్క లక్షణాలు అలా ఉంటాయి.
అందుకని ఏ పాదంలో పుడితే ఎలా అనేది ఇది నిర్దిష్టముగా శాంతము నఖశిఖ పర్యంతము చెప్పబడి ఉండేటువంటిది జ్యోతిష శాస్త్రం. ఏది లగ్నం ఏమిటి, ఎప్పుడు పుట్టారు, ఏ సమయంలో పుట్టారు, ఏ ఊర్లో పుట్టాడు అని తెలుసుకుంటే క్లియర్ కట్గా చెప్పవచ్చును. దాంట్లో ఎంత శాతం చెప్తారు, ఎవరు యథార్థం చెప్తున్నారు, ఎవరు నిజాయితీ అనేటువంటిది భగవంతుడి దయ. ఆ చెప్పించుకున్న వాడికి తెలుస్తుంది ఎవరు యథార్థము ఎవరు కాదు అనేది. ఎందుకంటే ఎంతోమంది మహానుభావులు ఉంటారు, ఎవరో ఒకరిద్దరు చేసినటువంటి తప్పితం వల్ల మిగతా వాళ్ళందరూ కూడా ఏవో కొన్ని మాటలు పడాల్సినటువంటి అవసరం వస్తుంది. అలా ఉండకూడదు ఎవరైనా. ఇక్కడ సంఖ్యాశాస్త్రం అనేటువంటిది కూడా ఏ సంఖ్య మనకు కలిసి వస్తుంది, మనకు తెలియకుండానే మనకు సంఖ్య ముడిపడి ఉంటుంది. అదృష్ట సంఖ్యలు ఏవి, మనం ఏ రకమైనటువంటి వాటికి ముందుకు వెళితే మన జీవితము ప్రశస్తంగా ముందుకు వెళతాం, ఎటువంటిది పెట్టుకుంటే మేలు అనేటువంటి దానికి ఉంది. కానీ పేర్లు మార్చుకుని మామూలుగా ఈ పుట్టినప్పుడు ఏ పేరు ఉంటుందో పేరు పుట్టిన దాన్ని బట్టి పూర్వమంతా ఎందుకు వెంకటేశు అని, లేకపోతే శరభేశ్వరుడు అని, ఈశ్వరయ్య అని, మల్లికార్జున అని, దుర్గా మల్లేశ్వరరావు అని ఇలాంటి పేర్లు ఎందుకు పెట్టారు అంటే భగవంతుణ్ణి తలుచుకోవటానికి భగవంతుడి పేర్లు పెట్టేవాళ్ళు. అంటే స్మరణ మాత్రేనా నిరంతరము అతన్ని పిలుస్తూ ఉంటే. అందుకే పూర్వం ఎవరు పెద్దలు ఒరేయ్ అని పిలిచేవాళ్ళు కాదు, నాయన ఈశ్వర అని ఇలా, ఈశ్వరప్ప లేదా ఈశ్వరయ్య అని ఇలా పిలవడంలోనే తేడా. అలా పిలిచినప్పుడు వాళ్ళకి ఆ పుణ్యం అనేటువంటిది దక్కేది. అందుకే చాలామంది హాస్యాస్పదముగా మరి తిట్టినప్పుడు కోపడినప్పుడు దేవుణ్ణి తిట్టినట్టే కదా అని అంటుంటారు. పూర్వపు వాళ్లకు కోపం వస్తే తిట్టేవాళ్ళు కాదు, ఇలాంటి మాటలు మాట్లాడేవాళ్ళు కాదు. కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి కదా నాయన, ఆ మాత్రం బాధ్యత లేకుంటే ఎలా అనేటువంటి పదాలు వాడేవాళ్ళు. అలాగే ఇప్పుడు పేర్లు మార్చటం అనేటువంటిది ఏమొస్తున్నది అంటే ఇంగ్లీషు పదాల్లో ఓ బుద్ధి ఉండటం ఇంకోటి యాడ్ చేయండి, ఇంకోటి తీసేయండి అని ఏదో చెప్తున్నారు. అవి ఇవి కలపడం వల్ల ఏమన్నా ఒకరిద్దరికి ఏదైనా సెంటిమెంట్ ఏదన్నా సక్సెస్ అయితే అయి ఉండొచ్చు ఏమో, కానీ వాళ్ళు కూడా ఏదో కొంచెం లెక్క వేసి జాగ్రత్తగా చూసి ఎలా అంటే అలా కాకుండా జాగ్రత్తగా సంఖ్యాశాస్త్రం చెప్పేటువంటి వాళ్ళు కూడా దాని అనుకూలాన్ని బట్టి దేనికి సంఖ్యాశాస్త్రం, వాళ్ళు ఏ సంఖ్య ఏ రోజు ఏ డేట్ నాడును పుట్టుంటావో ఏ డేట్ నాడు నువ్వు ముందుకు పోతే నీకు మేలు జరుగుతుంది, ఏ దిక్కుకు పోతే మేలు జరుగుతుంది, ఇలా ఏ నక్షత్రం మనం లెక్క వేస్తాం. అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి. ఏ నక్షత్రము నీకు కలిసి వస్తుంది, ఏ తిథి నీకు కలిసి వస్తుంది, ఇవన్నీ క్రోడీకరించి అది ఎన్నవ తిథి. ఉదాహరణకు పాడ్యమి ఉంది. పాడ్యమి అంటే ఏమిటి అంటే పౌర్ణమో అమావాస్యనో తర్వాత పాడ్యం వస్తుంది. పాడ్యం మళ్ళీ 1, 15 లేదా ఇక్కడి నుంచి 16 మొదటి, అలా ఒక లెక్క వేసుకుంటే ఎలా అవుతుందని చూసుకొని పలానా అది నీకు కలిసి వస్తుంది అని చెప్పడం. అందుకని సంఖ్యాశాస్త్రం అనేటువంటిది పుట్టింది. దీనికి దానికి ఉన్న తేడా మనం ఎంత లెక్కాచారం వేసుకుని జాగ్రత్తగా చేసుకుని ఏది అవసరమో ఆ సంఖ్యను మనం తీసుకుని, ఏ సంఖ్య అవసరము లేదో అది మనకు అచ్చిరాదో దాన్ని వదిలిపెట్టేసి ముందుకు వెళ్ళేటువంటి పద్ధతుల్లో మనం ప్రామాణికంగా తీసుకుని చెప్తూ ఉంటాం. అందుకని ఇప్పుడు కొంచెం వాళ్ళు వేరు వీళ్ళు వేరుగా మామూలుగా సమాజంలో ఉంటున్నారు. వాళ్ళు దాని మీద ఎక్కువ పట్టు పెంచుకుని ఏ సంఖ్య ఉంటే ఎలా పేరు మారిస్తే మీకు మేలు జరుగుతుంది ఏమిటి అనేది ఏదో వాళ్ళు చెప్తున్నారు. కానీ ఎలా పేరు మార్చినా ఏం మార్చినా నువ్వు పుట్టినప్పుడు లగ్నం ఏమిటి, ఎప్పుడు పుట్టావు, పుట్టుకను ఎవరు మార్చలేరుగా, దాన్ని ఏం మార్చలేము కదా. కనుక వీటన్నిటికీ మెయిన్ ఏమిటంటే దీంట్లో భాగమే, ఈ శరీరములో భాగమే. ఇప్పుడు వ్యక్తి ముఖ్యం, ఆ వ్యక్తిలో ఉండేటువంటి ఏ పార్టుకు ఏం సంబంధించింది అనేది తర్వాత. కానీ మొదట కింద నుంచి పై వరకు అంటే మనం ఏదైనా తలకాయ ముఖ్యం కదా. అలాగే జ్యోతిష శాస్త్రము కూడా ఇది ప్రాధాన్యత ముఖ్యమైనటువంటిది జ్యోతిష శాస్త్రం అనేటువంటిది. దీని ద్వారా అన్నీ వచ్చినవే తర్వాత అనేటువంటిది అక్కడ తెలుస్తూ ఉన్నది. మేమందరూ అలాగే తెలుసుకున్నాం, అలాగే తరతరాల నుండి చెబుతూ ఉన్నాం. ఎందుకంటే మా ముత్తాతలు అవే చేసేవాళ్ళు, మా తాత అదే చేశారు, మా నాన్నగారు అదే చేశారు, మా పెద్దన్నయ్య గారు అదే చేస్తున్నారు. పంచాంగుళీకరణ యోగ విద్యా ఉపాసకులు అని మా పెద్దన్నయ్య గారు. ఆయన అమ్మవారు ఇలా బండలో నుంచి ఉన్న చోటు నుంచి పైకి లేచి వచ్చింది అమ్మవారు. అలా ఆయన ఇంట్లో ఏమేమి ఉన్నాయి, ఏం సంగతి, ఇక్కడ కూర్చొని ఎక్కడో ఉండే ఇంటిది కూడా చెప్తారు. అలా ఆయన నుండి ఇది వంశపారపర్యముగా ఆ చదువు ఉండాలి, అనుభవముతో కూడినటువంటిది ఉండాలి. పెద్దల అనుభవం కావాలి కదా, మరి వాళ్ళ అనుభవం లేకపోతే మనం ఏం చేయలేం కదా. అలా అనుభవంతో తెలుసుకొని చెప్పేటువంటివి కూడా ఉంటాయి. అన్నీ సమకూరినప్పుడే jyothisham అనేటువంటిది ఫలిస్తుంది.
ఓకే,
ఇది దానికి దీనికి ఉన్న తేడా.
వ్యత్యాసం.